హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు వీడియోలో మీకు కొన్ని జాబ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో వాటి గురించి మీకు పూర్తిగా అయితే వివరిస్తాను. ఇందులో వచ్చి కొన్ని లోకల్ జాబ్స్, అలాగే కొన్ని నాన్ లోకల్ జాబ్స్ అయితే ఉన్నాయి. కొన్ని జాబ్స్ అయితే హైదరాబాద్లో కూడా ఉన్నాయి. చాలామంది అటుపక్క అడుగుతున్నారు కదా, సో వాళ్ళకైతే ఇది ఉపయోగపడుతుంది. సో దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుంది. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోదాం. ఇందులో ఫస్ట్ వన్ చూస్తే పేటిఎం గురించి చెప్తున్నారు. Paytm we are hiring field sales executives. Benefits చూద్దాం. ఫుల్ టైం జాబ్ ఇస్తామంటున్నారు. అలాగే earning up to thirty thousand చెప్తున్నారు. Insurance coverage to you and your family ఇద్దరికైతే కవర్ అవుతుందంట. అలాగే ఫుల్ టైం ఉద్యోగం ముప్పై వేల వరకు సంపాదన ఉంటుందంటున్నారు. మీకు మీ కుటుంబ కుటుంబానికి బీమా కవరేజ్. ఇంకా ఈ జాబ్కి ఒకవేళ మీరు వెళ్ళాలంటే ఉండాల్సిన రిక్వైర్మెంట్ చూద్దాం. బైక్ ఉండాలి, అలాగే ఒక స్మార్ట్ ఫోన్ ఉండాలి, ఆధార్ కార్డు, పాన్ కార్డు, అలాగే టెన్త్ పాస్ అయితే తప్పనిసరిగా ఉండాలంటున్నారు. సో లొకేషన్ చూస్తే మీకు ఏపీలో అలాగే తెలంగాణలో రెండు స్టేట్లు అయితే మీకు అందుబాటులో ఉంది. ఓకేనా? ఇక్కడ చూడొచ్చు, phone number seven nine eight four eight six four seven one two త్రీకి అయితే మీరు కాల్ చేయొచ్చు. ఇక్కడ వచ్చి పక్కన సెవెన్ హిల్స్ ఎంటర్టైన్మెంట్ అనేది చెప్తున్నారు. సరేనా? ఎవరికన్నా ఈ జాబ్స్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే మీరైతే అప్రోచ్ అయితే అవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. టీవీఎస్ ట్రైనింగ్ సర్వీస్లో అయితే జాబ్స్ అయితే ఉన్నాయి. We are hiring on roll jobs అంటున్నారు. ట్రైనీ అసోసియేట్ ఆపరేటర్ అంటున్నారు. యూఎస్ ఎంఎన్సి శ్రీసీటీ. ఎలిజిబుల్ చూద్దాం. డిప్లొమా పాస్ అయి ఉండాలి. దీనిలో డిఎంఈ అలాగే ట్రిపుల్ ఈ అలాగే ఈసీఈ చేసి ఉండాలి. Twenty three twenty four twenty five batch only తీసుకుంటామంటున్నారు. From AP only. ఓకేనా? ఏజ్ వచ్చి nineteen to twenty four years వరకు ఉండాలంటున్నారు. Experience zero to two years వరకు ఉండాలంటున్నారు. కానీ ఇక్కడ లేడీస్గా జెంట్స్ కానీ చెప్పలేదు. సో మ్యాక్సిమం జెంట్స్కే ఉండొచ్చు. బెనిఫిట్స్ చూద్దాం. C T C twenty three point eight one five rupees అయితే ఇస్తారు పర్ మంత్కి. టేక్ హోమ్ వచ్చి మీకు సెవెంటీన్ థౌసండ్ దాకా అయితే వస్తుంది. అలాగే ఇయర్లీ బోనస్ వచ్చి మీకు twenty three thousand eight fifteen rupees అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇయర్లీ ఇంక్రిమెంట్స్ ఉంటాయంటున్నారు. అలాగే వన్ మంత్ ఫ్రీ అకామిడేషన్ చెప్తున్నారు. ఈఎస్ఐ, పిఎఫ్, అలాగే క్యాంటీను, ట్రాన్స్పోర్టేషన్, యూనిఫాము, అలాగే షూస్ అవన్నీ అయితే ఈ కంపెనీ అయితే ప్రొవైడ్ చేస్తుంది. ఇంకా నెక్స్ట్ వాకిన్ ఇంటర్వ్యూ చూస్తే seventeenth seven twenty twenty five అంటే రేపు. T V S training and services Tada based Honda showroom. Timing వచ్చి nine A M to ten eleven A M వరకు అయితే మీకు జరుగుతుంది అనమాట. Send me your C V WhatsApp numbers nine seven eight double nine three seven nine double four. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ అడ్రస్ ఎక్కడ అంటే టీవీఎస్ ట్రైనింగ్ సర్వీసు. సో తడలో హోండా షోరూమ్ అని బైక్ షోరూమ్ ఉంది. ఓకేనా? ఆ నుంచి సందుబాతుంది అనమాట. కొంచెం ముందుకు వెళ్తే లెఫ్ట్లో అయితే ఉంటుంది. ఓకేనా? Near by S R T office.
ఇంకా ఇందులోనే ఇంకొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి, చూద్దాం. Ramky job placements, subject immediate openings Q A and Q C department Naidupeta లొకేషన్లో. Dear all, we have an urgent requirement for the Q A Q C department with immediate joining. Details are as follows. Department Q A and Q C. Experience చూస్తే ఫ్రెషర్స్ టు లేదా టూ ఇయర్స్ వరకు అయితే అనుకున్నా పర్వాలేదు. Qualification B S C, M S C, B pharmacy and M pharmacy. Work location Naidupeta industrial area. Salary వచ్చి యాజ్ పర్ కంపెనీ నామ్స్ అని చెప్తున్నారు. Preferable male candidates only. Interested candidates are requested to share their resume at the earliest. చూడొచ్చు, phone number nine zero four three seven nine seven six two eight. అలాగే మరి కంపెనీలో జాబ్స్ ఉన్నాయి, చూద్దాం. One of the leading M N C manufacturing company hiring for following positions for their Sri City located manufacturing plant. First one store assistant కావాలంటున్నారు, అసిస్టెంట్ మేనేజర్. దీనికి వచ్చి ఎక్స్పీరియన్స్ వచ్చి టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ ఉండాలంటున్నారు ఇన్ స్టోర్లో. అలాగే engineering or automobile industry experience preferable చెప్తున్నారు. క్వాలిఫికేషన్ చూస్తే దీనికి బీటెక్ అలాగే ఎంబీఏ చేసి ఉండాలి. జెండర్ వచ్చి మేల్కి. రోబోటిక్ సెకండ్ సెకండ్ వన్ రోబోటిక్లో వచ్చి వెల్డింగ్ మిషన్ ప్రోగ్రామర్ ఎక్స్పీరియన్స్ వచ్చి దీనికి టూ టు త్రీ ఇయర్స్ ఉండాలి. క్వాలిఫికేషన్ వచ్చి బీటెక్ ఉండాలి. జెండర్ వచ్చి male. Willing to work in three rotational shifts ఉంటాయి. ఇంకా నెక్స్ట్ థర్డ్ వన్ చూద్దాం. Sales coordinator experience three to four years ఉండాలి ఇన్ సేల్స్లో అండ్ మార్కెటింగ్లో. దీనికి వచ్చి క్వాలిఫికేషన్ ఎంబీఏ ఆర్ బీటెక్ చేసి ఉండాలి. Interested candidates, suitable candidates share your resume to WhatsApp number చూద్దాం, nine eight four nine eight four seven three seven జీరోకి అయితే మీరు కాల్ చేయొచ్చు. సిసిఎల్ ప్రొడక్ట్స్ లిమిటెడ్లో కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి, ఇప్పుడు చూద్దాం. The Continental Coffee we are hiring. Join one of India most trusted and fastest growing company, coffee company, manufacturing company. ఓకేనా? పొజిషన్ వచ్చి ఆపరేటర్, డిపార్ట్మెంట్ వచ్చి ప్రొడక్షన్ అండ్ ప్యాకింగ్లో కావాలి. జాబ్ టైప్ వచ్చి ఆన్ రోల్. క్వాలిఫికేషన్ వచ్చి ఐటీఐ ఫిట్టర్ అయినా పర్లేదు, డిప్లొమా అయినా పర్వాలేదు. Experience two to five years ఉండాలి వీటిలో. జెండర్ వచ్చి మేల్స్కి అలాగే ఫీమేల్స్కి. Walk in drive fifteenth July twenty twenty five on Tuesday. Why join us? Work with a global leading leader in coffee manufacturing, clean and safe working environment, అలాగే career growth and skill development. Friends, ఇది ఫిఫ్టీన్త్ కదన్నా, సో డేట్ దాటిపోయింది అనేసి మీరు అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే వీళ్ళకి కంటిన్యూగా పంపిస్తూనే ఉన్నారు. ఓకేనా? మీరు ఈ కింద ఫోన్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాం కదా, ఆ నెంబర్కి అయితే మీరు ఫోన్ చేయండి, మీకు ఇన్ఫర్మేషన్ అయితే పాస్ అవుతుంది అనమాట. సో జెంట్స్ కానీ లేడీస్ కానీ మీకు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ చూడొచ్చు, For more information phone number వచ్చి nine one triple three four double eight zero one. అలాగే hurry, don't miss this chance to build your career with a reputed industry leader. Existing career opportunity. Location C C L Park, E O U extension, Kuvakuli village, Varadayyapalem మండలం, తిరుపతి డిస్ట్రిక్ట్. ఫ్రెండ్స్, ఇది నియర్ బై సూళ్లూరుపేట దగ్గర అయితే మీకు ఉంటుంది అనమాట. సూళ్లూరుపేట నుంచి అక్కడికి ఒక సెవెన్ కిలోమీటర్స్ అంత సంథింగ్ ఉంటుంది. మీకు బస్సులు పోతాయి, అలాగే ఆటోస్ కూడా పోతాయి అనమాట. మీరైతే వెళ్ళిపోవచ్చు. ఇంకా నెక్స్ట్ లాస్ట్ నోట్ ఉంది, మ్యాక్సింగ్లో ఉంది, ఇవేంటో చూద్దాం. సో మ్యాక్సింగ్ అంటే ఫ్రెండ్స్ ఇది అపాచీ సంబంధించిన company. So Max King India Footwear Private Limited, we are hiring, join our team supervisors ఫైనాన్స్లో కావాలంటున్నారు. దీని క్వాలిఫికేషన్ వచ్చి B Com or M B A finance, two to three years experience మీద మినిమం అడుగుతున్నారు. Mostly preferable local area candidates, దగ్గర ఉన్నామంటే ట్రై చేయమంటున్నారు. Post your C V either email or WhatsApp number eight four double six nine two four seven double వన్కి అయితే మీరు మీ రెజ్యూమ్ని సెండ్ చేయొచ్చు. లేకుంటే మనోజ్ కుమార్ గారు dash U at the rate in dot Apache footwear dot కామ్కి అయితే మీరు మెయిల్ కూడా చేయొచ్చు. అడ్రస్ చూద్దాం. Max King India Footwear Private Limited, Mambottu village, Tada మండలం, తిరుపతి డిస్టిక్. ఇందులో లాస్ట్ చూస్తే స్ట్రిక్ట్లీ not allowed calls అంటున్నారు. ఓకేనా, ఏదైనా సరే మీరు త్రూ వాట్సాప్ ద్వారానే మీరైతే కనుక్కోవాల్సి ఉంటుందన్నమాట. మెసేజ్ కావచ్చు, అలాగే రెజ్యూమ్ సెండ్ చేయడం కావచ్చు. ఇవే ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో ఉన్న జాబ్ ఆఫర్స్. సో ఎవరికైనా సూటబుల్ ఉండి వెళ్ళాలనుకుంటే మీరు ఫోన్ నెంబర్స్కి ఫోన్ చేసి కనుక్కొని అపాయింట్మెంట్ తీసుకొని మాత్రమే వెళ్ళండి, దూరం నుంచి ఎవరైనా వచ్చేట్లయితే. ఓకేనా. సో రేపటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.
Audio Jungle.